Hi friends, welcome back to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ పప్పుచారు. మోస్ట్లీ నాకు తెలిసి అయితే పప్పుచారు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. పప్పుచారు అంటే చేయడం చాలా రిస్క్ అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా సింపుల్గా చేశాను చూడండి. పప్పు అంటే కూడా చాలామందికి ఇష్టం, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా చేయొచ్చు కూడా. అది ఎలాగో చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళాము. ఫస్ట్ మనం ఒక గ్లాస్ పప్పు తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. 2 సార్లు బాగా కడుక్కోవాలి. కుక్కర్ అయితేనే బెటర్, ఫాస్ట్గా ఉడుకుతుంది. 2 సార్లు బాగా నీట్గా పప్పును మొత్తం నీట్గా కడుక్కోవాలి. ఏదైనా దుమ్ము ధూళి ఉంటే పోతుంది. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ కందిపప్పు తీసుకుంటున్నాను, మీ ఇష్టం, మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక 4 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను పప్పులోనే. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర కడిగి వాష్ చేసుకున్నాను, దీంట్లోనే వేసుకున్నాను. 8-9 పచ్చిమిర్చి ఇలా చించి వేసుకున్నాను. ఇవి సన్నవి కాబట్టి ఎక్కువ కారం ఉంటాయి.
తర్వాత పసుపు, ఉప్పు, కారం,
అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఉప్పు 2 చెంచాలు వేసుకున్నాను. ఒకవేళ తక్కువైతే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. నూనె 1 చెంచా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకున్నాను. ఒక 5 to 6 whistles వచ్చే వరకు బాగా ఉడికించుకోండి పప్పుని. బాగా ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపి చూడండి. ఎక్కడైనా పప్పు పప్పు అనిపిస్తే మనని కొంచెం మెత్తగా రుబ్బండి. నాకు ఇక్కడ లైట్గా పప్పు పప్పు అనిపిస్తుందని కొంచెం పప్పు గుత్తితోనే కొంచెం రుబ్బుతున్నాను. ఒకవేళ ఇలా రుద్దడం మాకు రాదు అనుకునే వాళ్ళు ఇంకా 5 కన్నా ఒక 2-3 విజిల్స్ ఎక్కువ ఉడికించుకోండి. ఇంకా పప్పు అనేది పప్పు పప్పు లేకుండా మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మెత్తగా రుబ్బుకోండి. పప్పు అనేది మొత్తం ఉడికితేనే ఆ టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ పప్పుచారు తాలింపుకి ఒక గుండి పెట్టుకున్నాను. ఆ గుండిలో 2 చెంచాల నూనె వేసుకున్నాను. నూనె బాగా కాలిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు. పోపు అనేది మంచి వాసన వస్తుంది. ఆ టైంలో మనం ఇందాక రెడీగా చేసి పెట్టుకున్న పప్పుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. పప్పులో మరి చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా చేసుకొని దీంట్లో వేసుకోవాలి తాలింపులో.
ఇలానే ఉన్న పప్పు మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసాం కదా, దీని నిండా అయింది మనకి. అంతే సింపుల్. పప్పు అనేది మసిలిన తర్వాత మనం దించుకుంటే రెడీ. ఇందులో చింతపండు రసం కూడా కలిపాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. చింతపండు రసంతోనే మనకి పప్పు అనేది టేస్ట్ కుదురుతుంది బాగా. అంతే సింపుల్. పప్పు మసిలిన తర్వాత మనం మూత పెట్టుకొని దించుకుంటే అయిపోతుంది.